నీ పబ్లిక్లో చేయాలన్నా నీకు?
లేదన్నా.
పబ్లిక్ అందరు కొడతారు నువ్వు చేసిన పనికి. సప్పుడు దాకా కార్లో కూర్చో అని చెప్తున్నా. ఆడోళ్లకు రక్షణ ఇంకా ఏడుందిరా? బయట సమాజంలో లేదు, బస్ ఎక్కితే బస్సులో లేదు, బయట మొగోళ్ళతోటి లేదు, అన్నదమ్ములతోటి లేదు, మామలతోటి లేదు, బావలతోటి లేదు, బాబాలతోటి లేదు.
తప్పైంది సార్ నాది,
ఏమన్నా బయట ఒక మొగోడు అసభ్యకరంగా ప్రవర్తిస్తే ఇంటికొచ్చి నాకు బయట ఒక మొగోడు ఇట్లా ప్రవర్తించిండు నాన్న అని నీ దగ్గర చెప్పుకోవాల్సిన పరిస్థితి పాపదిరా.
తప్పైంది సార్ నాది, తప్పైంది సార్, తప్పైంది సార్ నాది,
నువ్వే పాపని ఎవరికి చెప్పుకోవాలరా పాప?
తప్పైంది సార్, నీ కాలు మొక్కుతా సార్.
పాప ఎవరికి చెప్పుకోవాలరా?
లేదు సార్,
నిన్నాక మొన్న చేసినవరా ఇంకా నువ్వు, మొన్న చేసినవరా ఇంకా నువ్వు.
తప్పైంది నీకు
పాప నీకు వద్దు నాన్న, ఇలా చెయ్యకు నాన్న అని చెప్పిందా లేదా?
చెప్పింది సార్, చెప్పింది సార్. వద్దు డాడీ అని
వద్దు డాడీ అన్నదా? పాపకి ఈ విధంగా జరుగుతుందని తన తల్లికి తెలుసా తెలియదా?
తెలుసు సార్, తెలుసు సార్. వాళ్ళ మమ్మీకి చెప్పింది పోయి.